Srinivas గారు, తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఏర్పడినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్గా మారింది.
సార్ సార్
అదే తరహాలో అభివృద్ధి పందాలలో కూడా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా లేవనెత్తుతున్నటువంటి అంశం. ప్రస్తుతం బీఆర్ఎస్కు ఉన్నటువంటి డిఫెన్స్ పాయింట్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చిన్న రాష్ట్రం అయినప్పటికీ ఇక్కడ రైతాంగానికి నీరు అందించాలనేటువంటి తపన పడి అన్ని రంగాలలో కూడా కొత్త రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు ఉద్యమ పార్టీగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఎట్లయినా మనం ఈ తెలంగాణలో ఉండే రైతాంగానికి మొదలు నీళ్లు అందించాలని చాలా చాలా మందితోటి నిపుణులతోటి ఆలోచనలు చేసి kaleshwaram project అంటే అక్కడ గంగకు పోయేటువంటి వాటర్ని ఎట్లా తీసుకురావాలి, ఒక ఆరు వందల మీటర్ల లోతున్నటువంటి అక్కంచెల్లి ఇక్కడ హైదరాబాద్ కానీ కరీంనగర్ కానీ వరంగల్ కానీ నల్గొండ కానీ ఇట్లా నీళ్ళు ఎట్లా అందిస్తే మనకు బాగుంటుందని చెప్పి చాలా రోజులు దాన్ని చర్చ చేసిన తర్వాతనే kaleshwaram project మొదలుపెట్టి మూడు సంవత్సరాలనే కంప్లీట్ చేసినటువంటి, కంప్లీట్ చేయడం కాదు, అప్పుడు దేశంలోనే అంటే ఈ దేశంలోనే kaleshwaram project చాలా బ్రహ్మాండంగా కట్టింది కేసీఆర్ గారు అని మొత్తం ప్ర చాలా పేరు వచ్చినటువంటి సందర్భం. అయితే అప్పుడు ఉన్నటువంటి సందర్భం ఏంటంటే నీళ్లు లేక చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలని, కరెంటు లేక కూడా చాలా పరిశానలు పడేటువంటి సందర్భాలలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలి రైతాంగానికి, తర్వాత ఆ పొలాలకు కూడా నీళ్ళు ఇవ్వాలి, తాగునీరు సాగునీరు కూడా ఇవ్వాలి, ఇట్లయితే ఎంత ఎన్ని వాటర్ పడుతుంది ఎట్లయితుంది అని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి kaleshwaram project సార్ చెప్పినట్టు ఎనభై ఆరు లక్షల కోట్లతోటి చేయడం జరిగింది. చేసిన తర్వాత అన్ని కూడా సక్సెస్ఫుల్. తర్వాత ఒక మేడిగడ్డ కాడ ఒక రెండు పిల్లర్లు కుంగిపోయినాయి. ఆ కుంగిపోయిన దాన్ని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పెద్ద భూతద్దాలు పెట్టి పెద్ద చేసి లాస్ట్కి ఏమేం చేస్తారు సార్, ఇప్పుడు మళ్ళీ దాన్ని మరమ్మతులు చేస్తా ఉన్నారు కదా. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటారు లక్ష ఎకరాలకు నీళ్ళు అందిస్తామని, ఎక్కడి నుంచి అలాగే కదా మళ్ళీ ఇచ్చేది. అంటే నేను ఏమంటున్నా అంటే కావాలని కావాలని బదనం చేస్తున్నారు తప్ప కేసీఆర్ గారు చేసినటువంటి తప్పేందండి? ఒక పేదింటిల బిడ్డ ఉంటే లక్ష రూపాయలు కట్నం ఇచ్చి వాళ్ళకు సాయం చేయాలనుకుంటే తప్ప ఇట్లా ప్రతి వర్గానికి ఒక్క ఒక్కటి కాదు ప్రతి వర్గానికి కూడా ముసలోళ్ళకు కానీ పుట్టిన పాప నుంచి చనిపోయే ముసలి తల్లి వరకు కూడా సేవ సేవ చేసి సాయం చేసినటువంటి ఆ వ్యక్తి కేసీఆర్ గారు. అయితే ఈ kaleshwaram project విషయానికి వస్తే ఇప్పుడు మన సబ్జెక్ట్ అది కాబట్టి kaleshwaram project కూడా బడ్జెట్ పెద్దదైనప్పటికీ అది లైఫ్ లాంగ్ ఒక అసెట్, అది మన ఆస్తి, మన దే మన రాష్ట్రానికి ఒక ఆస్తిగా వాటర్ అనుకుంటే రైతు రైతు లేని ఇప్పుడు రాజ్యం లేదు కాబట్టి రైతుకు మంచిగా నీళ్లు అందిస్తే రైతు చల్లగుంటే ఈ దేశం చల్లగుంటే, ఈ రాష్ట్రం చల్లగుంటే, రాష్ట్రం చల్లగుంటే దేశం చల్లగుంటుంది అని చెప్పి ఆ ఉద్దేశంగా చేసినటువంటిదే kaleshwaram project. అప్పుడు మూడు సంవత్సరాల కడితే ప్రశంసించినటువంటి అప్పుడున్న రాష్ట్ర చాలా రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వాలు ఇవన్నీ కూడా ప్రశంసించి నిజంగా కూడా చాలా గ్రేట్ అది అట్లా కట్టి అంత దూరం నుంచి నీళ్ళు తీసుకురావడం అనేది. ఇప్పుడు జరిగినటువంటి పరిణామం ఏంటంటే రెండు పిల్లర్లు కుంగి ఆ మేడిగడ్డ కాడ జరిగినటువంటి చిన్న చిన్నది అంటే చిన్నదే అది, కానీ దాన్ని ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని పెద్దగా భూతద్దాలు పెట్టి కేసీఆర్ ని ఎట్లయితే బదనం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఇప్పటికే ఈ ఆరు నెలలనే ప్రజలు చీకొడతా ఉన్నారు ఈ గవర్నమెంట్ను. ఇట్లా ఇట్లా జరుగుతుంది కదా, వీళ్ళు ఆరు హామీలని అదని ఇదని వచ్చిళ్ళు, ఏదో గవర్నమెంట్ సరే ప్రజలు మార్పు కోరుకున్నారు, ఓట్లేసిళ్ళు, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిళ్ళు, మీకు కాదనడం లేదు, వంద శాతం ప్రతిపక్ష హోదా ఇచ్చిళ్ళు, కేసీఆర్ గారు వంద శాతం నిర్వహిస్తారు. కానీ నేనేమంటున్నా అంటే ప్రతిదాన్ని దేశంలో ఈ రాష్ట్రంలో చేసినటువంటి ప్రతిదాన్ని కూడా ఒక భూతద్దంలో పెట్టి ఎట్లయితే కేసీఆర్ గారిని బదనాం చేయాలి, కేసీఆర్ గారిని మళ్ళీ రాకుండా చేయాలనే దాంట్లోనే భాగం ఈ కాళేశ్వర ప్రాజెక్టుల బదనాం చేస్తున్నారని చెప్పి నేను అంటున్నా. ఇకపోతే రాష్ట్రంలో పేదలకు ఇచ్చేటువంటి అన్ని అన్ని తీర్ల రుణాలు కానీ సబ్సిడీలు కానీ అన్ని కూడా అన్ని ఆఫ్ చేసిండ్రు. దేనికి ఆఫ్ చేసిండ్రండి? మీరు గవర్నమెంట్ చేస్తే కేసీఆర్ గారు చేసిన దాన్ని విమర్శించడం కంటే మీరు ఇంకా ఎక్కువ చేయండి, మీరు ఇంకా ఎక్కువ పెన్షన్లు చేయండి, మీరు ఇంకా మీరు చెప్పినటువంటి మీరు మొన్న మన చాలా బాగా చెప్పారు, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తాను ఇవ్వండి, చాలా సంతోషం. ఉద్యమకారులను మీరు చేస్తా అంటారు చేయండి. తర్వాత పెన్షన్లు ఇస్తా అన్నారు, ఇంట్లో ఆడపిల్ల ఉంటే, కోడలు ఉంటే, బిడ్డ ఉంటే అందరికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇవ్వండి. ఇట్లా మీరు తను చేసిన దానికంటే ఎక్కువ చేయండి. ఇలా కేసీఆర్ కిట్ ఎంత మంచి స్కీమ్ అండి. ఒక పాప ఇంత నువ్వు గతంలో ఒక డెలివరీ చేయాలనుకుంటే మంగళసూత్రాలు కుదబెట్టి తీసుకుపోయి ఇలా ఆపరేషన్లు చేసుకునేటువంటి పరిస్థితి. అట్లాంటిది కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఫ్రీ ఫ్రీ ఆపరేషన్ చేయించడం, నార్మల్ డెలివరీ చేయించి కేసీఆర్ కిట్ ఇచ్చి ఒక పదహారు వస్తువులు ఇచ్చి వాళ్ళని ఇంటికాడ దించిపోయేటువంటి సందర్భం. ఇది కాదండి అభివృద్ధి, ఇది పేదలకు సాయం చేసినటువంటి పద్ధతి కాదు. అట్లాంటి కేసీఆర్ కిట్లు మొత్తం పక్కకు పెట్టారు. నేనేమంటున్నా, కేసీఆర్ కిట్ పక్కకు పెట్టారు, మీరు రేవంత్ రెడ్డి కిట్ అని ఇవ్వండి, దాని మీద రేవంత్ రెడ్డి అని రాసుకోండి. ఇలా పాఠ్య పుస్తకాలు కూడా కేసీఆర్ గారు బొమ్మ ఉందని ఇలా పంచలేదు. ఇదంతా కరెక్ట్ కాదు. నేనేమంటున్నా, మీరు కేసీఆర్ గారు చేసిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకోండి, చాలా సంతోషపడతారు. కానీ వారినే ప్రతిదాన్ని తప్పిదంగా చూసి ఎన్ని స్కీమ్లు అండి, వారు మేనిఫెస్టోలో పెట్టనటువంటి పథకాలు కూడా చేసిండ్రు. ఇలా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అసలు రైతు బీమా ఎంత పెద్ద స్కీమ్ అండి. వాళ్ళు ఏ విధంగా చచ్చిపోయినా కూడా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు పదకొండు రోజులు కాకముందుకే, పదకొండు రోజులు దినాలు వెళ్ళక ముందుకే వాళ్ళకు ఇంటికి చెక్కు పోయినటువంటి సందర్భం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో చేసినటువంటి ఆ వ్యక్తి కేసీఆర్ కాదండి. ఇలా కేవలం కాళేశ్వరాన్ని చూపించే ఇదంతా ఏదో బదనాం చేసే కథం దయచేసి ఇది కాదు. విజ్ఞత అంటే మీరు పెద్దోళ్ళు, మీరు చాలా ఆలోచించండి. అక్కడ జరిగిందంటే కేసీఆర్ గారు ఏమన్నా పోయి ఓ టాపి బట్టి ఏమన్నా చేసిండా అండి? తొందరగా వేయాలని తపన పడ్డాడు. హరీష్ రావును పంపిండు, తను పోయిండు, తను వంద సార్లు పోయిండు, హరీష్ రావు అక్కడనే పోయి పడుకున్నాడు. ఇవన్నీ ఏంది? అందులో ఏదో చేయాలి, ఏదో ఏదో గ్యాంబ్లింగ్ చేయాలని కాదు, తొందరగా కావాలి, రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలనేటువంటి తపనతో చేసింది. దాన్ని కూడా ఇదేదో చేసిండ్రు, ఇట్లా కరెక్ట్ కాదండి. మీరు చేసింది చేసిందని చెప్పండి, తప్పుంటే తప్పని చెప్పాలి అంతే.
ఎస్ శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
కానీ నేను ఏమంటున్నా అంటే లాస్ట్ గా మీరు ఏమంటున్నా కేసీఆర్ గారు అరవై సంవత్సరాల కాంగ్రెస్ చేయని అన్ని కేసీఆర్ గారు జస్ట్ తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసిందని చెప్పి నేను చెప్తున్నా.
శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తానండి. యప్.